హైడ్రా పేదల ఇల్లే లక్ష్యంగా పెట్టుకుని రేవంత్ రెడ్డి సర్కార్ నిరుపేదల ఇల్లులు బుల్డోజర్లతోని కూలగొట్టిస్తూ ఉంటే మరి గౌరవ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు ఈటల రాజేందర్ గారు మరి హైడ్రా మీద వారు పబ్లిక్ ఇష్యూ మీద మాట్లాడినారు, వ్యక్తిగతంగా మాట్లాడలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఈటల రాజేందర్ గారు మరి పబ్లిక్ ఇష్యూ మీద మాట్లాడితే వీరు వ్యక్తిగతంగా మాట్లాడి మరి ఈటల రాజేందర్ గారి మరి ఎదుగుదలను కావచ్చు, ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మరి అభివృద్ధి చెందుతూ ఉన్నది. అది తట్టుకోలేనటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఒక మెంటల్ సైకో jaggareddy గతంలో మరి వారి యొక్క పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడు మరి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డి గారినే మరి అసభ్యంగా మాట్లాడి మరి పార్టీని వీడుతా అని చెప్పినటువంటి మరి jaggareddy కేవలం ఒక రాజకీయ ఉద్యోగం కోసము ఓ పక్కన ఇక్కడ మా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి, jaggareddy ఇటువంటి ఒక పొలిటికల్ బ్రోకర్స్, సైకోస్ మరి ఈరోజు మా ఒక గౌరవ మరి ఈరోజు రాజేందర్ గారు ఉన్నారు.
డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను.
మరి వారు ఏ ఒక్క కులానికి, మతానికి, మరి వర్గాలకో, ప్రాంతాలకో మరి నాయకుడు కాదు. వారు ఉద్యమ కాలం నుండి కూడా మరి పేద ప్రజలకు, తెలంగాణ ప్రజల కోసము పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు. వారి తీవ్ర మరి ఏదైతే వారు ఈ యొక్క రాష్ట్ర పార్టీ ఏదైతే ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎనిమిది స్థానాలు గెలిచిందంటే దాంట్లో ఈటల రాజేందర్ గారి మరి వారి యొక్క కృషి కూడా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. మరి యొక్క పార్టీలు ఏమైనా కూడా ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే వారి పట్ల చేసినటువంటి స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నదో, ఈ యొక్క రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క చర్యని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు యావత్ తెలంగాణ వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను కూడా దగ్నం చేస్తూ ఉన్నాము. ఇది తక్కువ రాజకీయాల కంటే this is the least thing what Congress party can do. మరి ఇట్లాంటి ఇట్లాంటి వ్యాఖ్యలు మరొకసారి చేస్తే మరి యొక్క రేవంత్ రెడ్డికి నల్గొండ జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా తిరగనియరు ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా. మరి తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు ఈ యొక్క వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈటల రాజేందర్ గారికి మద్దతు తెలుపుతూ వారు ఇంకా ముందుకు పోవాలి. భారతీయ జనతా పార్టీయే కాదు మరి బేషరతుగా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ jaggareddy కాదు, jaggareddy చేసిన వ్యాఖ్యలకు మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేషరతుగా కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
బేషరతుగా క్షమాపణ చెప్పు, బేషరతు క్షమాపణ ముఖ్యమంత్రి.